సో అంటే ఇది మొదటిగా తీవ్రవాద లక్ష్యం. టూరిస్టుల పైన దాడి చేయడం ద్వారా దే భారతదేశానికి జమ్మూ కాశ్మీర్కు ఉన్న అనుబంధాన్ని తెగొట్టి ఆ రాష్ట్ర ఎకానమీ దెబ్బతీయడం. రెండవది, జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా ఇస్తామని కేంద్రం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర సహకారాన్ని కోరుతోంది. ఎనీ మూమెంట్ రాష్ట్ర హోదా మళ్ళీ వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. ఆ ప్రక్రియను కూడా దెబ్బతీసి కశ్మీర్ను అస్థిరపరచాలి జమ్మూ కాశ్మీర్ అనేది రెండవ లక్ష్యం. మూడో లక్ష్యం ఏంటంటే America vice president J D Vance పర్యటన భారతదేశంలో పర్యటిస్తున్నారు. మీరు చరిత్ర అంతా చూడండి, టూ థౌజండ్ నైన్టీన్లో సౌదీ అరేబియా క్రౌన్ ప్రిన్స్ అయిన యువరాజ్ అయిన మహమ్మద్ బిన్ సల్మాన్ భారతదేశానికి వచ్చే సమయానికి ముందు ఫుల్గామ్ పుల్వామా అటాక్ జరిగింది. మీకు అంతకుముందు బిల్ క్లింటన్ ఇండియాకు వచ్చే సమయంలో కూడా వచ్చినప్పుడే అనుకుంటాను. సో చాలా పెద్ద ఇన్సిడెంట్ జరిగింది, పెద్ద సంఖ్యలో అమాయకులు మరణించారు. ఇప్పుడు vice president America vice president J D Vance ఇండియాలో పర్యటించడం, భారత ప్రధానమంత్రి సౌదీ అరేబియాలో ఒక ఇస్లామిక్ స్పిరిచువల్ హెడ్గా ఉన్న సౌదీ అరేబియాలో పర్యటించడం, ఈ పరిణామాల్ని డైజెస్ట్ చేసుకోలేని తీవ్రవాదులు, వాళ్ళ వెనకాలన్న పాకిస్తాన్ కాశ్మీర్ను ఒక ఇంటర్నేషనల్ ఇష్యూగా ప్రొజెక్ట్ చేయాలన్న ఒక దుర్బుద్ధి ఇందులో మనకు కనబడుతుంది. ఎందుకంటే యునైటెడ్ నేషన్స్లో ప్రతి సందర్భంలోనూ పాకిస్తాన్ కాశ్మీర్ లేవనెత్తుతుంది. పాకిస్తానే కాదు, తుర్కీలో ఎర్డగాన్ లాంటి వాళ్ళు దీన్ని రైజ్ చేస్తూనే ఉంటారు. So internationalising the Kashmir issue అనేది మరో ముఖ్యమైన లక్ష్యం. ఇది మూడవది. నాలుగవది ఏంటంటే అమర్నాథ్ యాత్ర. జూలై సెవెంత్ నుంచి అమర్నాథ్ యాత్ర మొదలవుతుంది. దేశవ్యాప్తంగా అమర్నాథ్ యాత్రకు రిజిస్ట్రేషన్ మొదలైంది. థర్టీ ఎయిట్ డేస్ యాత్ర ఇది. నాకు గుర్తున్నంత వరకు రెండు రూట్లు ఉంటాయి. ఒకటి పైల్గామ్ నుంచి రూట్ ఉంటుంది, అది ఫార్టీ ఎయిట్ కిలోమీటర్ రూట్, నలభై ఎనిమిది కిలోమీటర్ రూట్. తర్వాత ఇంకో రూట్ ఉంటుంది ఫోర్టీన్ కిలోమీటర్స్ రూట్, అదేమో చాలా స్టీప్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్ కూడా నడక నడచన్న పోవాలి, గుర్రం మీదన్నా పోవాలి, డోలీలన్నా పోవాలి, ఇంకో మార్గమే లేదు దీనికి. అందుకే మీకు ఈ ఇన్సిడెంట్ జరిగిన one hour half an hour దాకా బయట ప్రపంచానికి సమాచారమే వెళ్ళలేదు. ఎందుకంటే అక్కడ మొబైల్ సిగ్నల్స్ ఉండవు, ఇంటర్నెట్ సిగ్నల్స్ ఉండవు. అలాంటి ప్లేస్. ఇప్పుడు చనిపోయిన వాళ్ళలో పర్యాటకులే కాదు, డోలీ గుర్ర హార్స్ నడిపే వాళ్ళు కూడా ఉన్నారని అంటున్నారు. సో అందువల్ల ఇదొక ఈ అమర్నాథ్ యాత్రకు ప్రిపరేషన్స్ మొదలయ్యాయి.
అమర్నాథ్ యాత్ర పైన ప్రతిసారి తీవ్రవాదుల దాడి ఉంటుంది. ఎందుకుంటుందంటే రిలీజియస్ టూరిజాన్ని డిస్టర్బ్ చేయడం ద్వారా దేశంలో హిందూ ముస్లిం డివిజన్ తీసుకొచ్చి మతపరమైన సమీకరణను తీసుకొచ్చి లబ్ధి పొందాలన్నది తీవ్రవాదుల ప్రయత్నం. అంటే ఆ డివిజన్, ఎందుకంటే ఇవాళ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ మాట్లాడింది కూడా అదే కదా, ముస్లింలు అంటే వేరు, హిందూ బా మాకు భారతదేశానికి ఉన్న అసలు సాంప్రదాయాలు వేరు, ఆచారాలు వేరు, మా సంగతే వేరు అన్నాడు. సో సంగతే వేరంటే మరి ముస్లింలంతా ఒకే దేశం అయితే పాకిస్తాన్ బంగ్లాదేశ్ రెండు దేశాలకు ఎందుకు విడిపోయాయి? ప్రపంచంలో ఇన్ని ఇస్లామిక్ కంట్రీస్ ఎందుకున్నాయి? ఇరాన్ ఇరాక్ పదేళ్ళు ఎందుకు కొట్టుకున్నారు? సో దీనికి ఆన్సర్ ఉండాలి కదా. సో కానీ ఇరాన్ సౌదీ అరేబియాలో ఎందుకు ఘర్షణ పడుతున్నాయి? దీనికి ఆన్సర్ లేదు. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ ఎందుకు కొట్లాడుకుంటున్నారు? బెలూచిస్తాన్ ఎందుకు తిరగబడుతోంది పాకిస్తాన్ పైన? ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఎందుకు తిరగబడుతోంది? మతము మతము దేశం ఒకటైతే ఇవన్నీ జరగద్దు కదా. కానీ పాకిస్తాన్ దుర్బుద్ధి మనకి ఇందులో అర్థమవుతుంది. మతపరమైనటువంటి పుణ్యక్షేత్రాల్ని ప్రదేశాల్ని టార్గెట్ చేయడం ద్వారా దేశంలో ఒక రకమైన మత ఉద్రిక్తతల్ని తేవాలన్నది తీవ్రవాదుల వారి మాస్టర్స్ యొక్క పని. ఇది నాలుగవ ప్రధానమైనటువంటి లక్ష్యం. అందువల్ల ఈ ఇందులో చాలా కీలకంగా టెర్రరిస్టుల స్ట్రాటజీ ఉంది. ఈ స్ట్రాటజీలో భాగంగా ఈ తీవ్రవాద చర్య. ఐదవది ఏంటంటే ఇప్పటిదాకా అనుసరించిన వ్యూహం ఏంటంటే Kashmir should bleed. General Pervez Musharraf statement అన్నాడు, we know we can't get back Kashmir but we want Kashmir to bleed అన్నాడు. కాశ్మీర్ను మేము వెనక్కు తీసుకోలేమని మాకు కూడా తెలుసు, కానీ నిరంతర రక్తపాతాన్ని మేము కోరుకుంటున్నామన్నాడు. ఎందుకంటే పాకిస్తాన్లో ఉన్న అవకాశవాద రాజకీయ నాయకత్వం, ఉన్మాదపూరిత మత ఛాందసవాద శక్తులు, మిలిటరీ, వీళ్ళందరికీ కూడా భారత వ్యతిరేకత అవసరం వాళ్ళ వాళ్ళ ఉనికి కొరకు. అందువల్ల ఇవాళ కాశ్మీర్లో అడపాదడపా ఒకరిని, ఇద్దరిని, ముగ్గురిని ఇలా నెంబరు చిన్నదైనా నిరంతరం రక్తపాతం జరగాలి అనేటువంటి లక్ష్యంతో ఇప్పటిదాకా పనిచేశారు. కానీ ఇప్పుడు ఒక పెద్ద ఎత్తున టార్గెట్, ఇది మామూలు టార్గెట్ కాదు. ఇప్పుడు నేను మాట్లాడుతున్న సమయానికి ఇరవై మంది చనిపోయారంటున్నారు, ఇంకా డెత్ టోల్ ఇరవై ఏడు దాకా కూడా వెళ్ళవచ్చు అని అంటున్నారు క్రిటికల్ ఇల్ చూస్తున్న కొద్దీ.
అవును.
సో ఇందులో మీకు I witness రిపోర్ట్లు ఏంటంటే ఒక్కొక్కరి పేరు అడిగి వారి అస్తిత్వాన్ని తెలుసుకొని అటాక్ చేశారని. అంటే ఎంత లక్ష్యంతో టార్గెటెడ్ కిల్లింగ్స్ దీన్ని బట్టి అర్థమవుతుంది. సో ఆ టార్గెటెడ్ కిల్లింగ్స్, మా ఒక అత పురుషుని చంపుతుంటే భార్య వచ్చి నన్ను చంపు కావాలంటే మా భర్తను చంపొద్దంటే, లేదు నిన్ను చంపము మీ భర్తనే చంపుతాం, వెళ్ళి మీ ప్రైమ్ మినిస్టర్కి చెప్పు ఈ విధంగా అని కూడా చెప్పారట. అంటే ఇది క్లియర్గా ఇదేదో ఇన్సిడెంట్, ఐసోలేట్ ఇన్సిడెంట్ కాదు, is a is a very big conspiracy against India's unity. భారతదేశ ఐక్యత, సమగ్రత, సార్వభౌమాధికారం పైన విదేశీ ప్రేరేపిత, పాక్ ప్రేరేపిత తీవ్రవాదుల కుట్ర ఇది. ఇండియాస్ యూనిటీ, ఇంటెగ్రిటీ అండ్ మీకు సావర్నిటీ పైన దాడి. అందువల్ల ఇది ఒక కేవలం ఒక ఇన్సిడెంట్గా చూడకూడదు, ఒక ప్రాసెస్గా చూడాలి. ఇందులో కాన్స్పిరసీ యాంగిల్ ఏంటంటే కశ్మీర్ is unsettled, కశ్మీర్ను ఇంకా వివాదమే, కశ్మీర్ ఇంకా పరిష్కారం కాలేదు. కశ్మీర్ ఇంటగ్రేషన్ విత్ ఇండియా, భారతదేశంలో కశ్మీర్ సంపూర్ణంగా అంతర్భాగమైంది అని మనం చెప్తున్న నరేటివ్ను పంక్చర్ చేయాలన్నది ఒక ఉద్దేశం. దీనికి ఆరవది పాకిస్తాన్లో జరుగుతున్న అంతర్గత పరిస్థితులు. ఎలా మీకు బెలూచిస్తాన్ పాకిస్తాన్ భూభాగంలో నలభై నాలుగు శాతం Varma, forty four percent of area, దాదాపు సగం భూభాగం. మనం చూస్తున్న ఇటీవల పాకిస్తాన్లో ఒక ట్రైన్ని హైజాక్ చేసి బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్గనైజేషన్ దాడి చేశారు. తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ వాళ్ళు మీకు ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలో పాకిస్తాన్ బలగాలపైన దాడులు చేస్తున్నారు. ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్లను పాకిస్తాన్ సృష్టిస్తే ఇలా పాకిస్తాన్కు తాలిబాన్కు పడతలేదు.